జై శ్రీమన్నారాయణ. అడియన్ సింహాద్రి రామానుజదాస్. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, ఒక 2 నెలల క్రితం సత్యభామ గారికి సపోర్ట్ చేస్తూ ఒక వీడియో చేయడం జరిగింది. అయితే దానికి రిలేటెడ్గా ఈ వీడియో ఉంటుంది అనమాట. అదేంటంటే ఆ కామెంట్లో తన కామెంట్ ఏంటంటే మీకు పక్కన డిస్ప్లే వేస్తున్నాను, మీరు కూడా చదవచ్చు, అభ్యంతరం ఏం లేదు. అయితే కామెంట్ ఏంటంటే, సత్యభామ గారితో మీరు రామేశ్వరం గురించి మాట్లాడించండి అనేది తన యొక్క ఉద్దేశం. అయితే సత్యభామ గారు రామేశ్వరం గురించి ఎందుకు మాట్లాడలేదు అనేది తను తెలుసో లేదో తెలియదు. సత్యభామ గారు రాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించాడా లేదా అనే కాన్సెప్ట్ అనే కాంట్రవర్సీ ఒక 5 నెలల క్రిందట చాలా యూట్యూబ్లో నడిచింది. అయితే నా యాక్చువల్లీ చెప్పాలంటే నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకు ఇస్తాను రిప్లైస్ అంటే, వాళ్ళు మన వాళ్ళు, వాళ్ళ టైం కేటాయించుకొని మనకి రిప్లై ఇచ్చినప్పుడు మినిమం వాళ్ళని మనం వాళ్ళు ఏదైనా క్వశ్చన్ వేసినా లేదా ఏదైనా తెలియదు అడిగినప్పుడు మనం చెప్పడం, మనం యూట్యూబ్లో వీడియో చేసి వదిలేయడమే కాదు, వాళ్ళకి ఏమైనా ప్రశ్నలు ఉన్నప్పుడు మ్యాక్సిమం వీలైనంత వరకు కూడా వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అనేది నా యొక్క ఉద్దేశం. అందుకని నేను రిప్లై ఇవ్వడం జరిగింది. అయితే తను మాట మాట ఎలా మాట్లాడుతున్నాడు అంటే గొడవ పెట్టుకోవడానికి రెడీగా మాట్లాడుతున్నాడు అనమాట తను. అయితే సత్యభామ అంటే దమ్ముంటే మీ సత్యభామ గారిని రామేశ్వరం గురించి వీడియో చేయమని చెప్పండి అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. కామెంట్ మీకు చెప్తున్నాను, పక్కన ఉంది, చదువుకోవచ్చు, ఏ అభ్యంతరం లేదు. అయితే సత్యభామ గారికి అగనెస్ట్గా నేను మాట్లాడను, సత్యభామ గారు నాది ఒకటే సాంప్రదాయము, ఆవిడ చెప్పిందే మాకు వేదం, ఆవిడ ఏం చెప్తే మేము అది ఫాలో అవుతాము, మా సాంప్రదాయం వాళ్ళ సాంప్రదాయం ఒకటే కాబట్టి ఆమెకి నేను అగనెస్ట్గా నేను వీడియో చేయను అని చెప్పడం జరిగింది. అదేవిధంగా తను ఏమంటున్నారంటే, తను ఇంకా మాట మాట పెరగకపోతే నేను అన్నప్పుడు నేను మరి అయితే నువ్వు చేయొచ్చు కదా వీడియో రామేశ్వరం గురించి అని తను చెప్తున్నాడు. అయితే ఎందరో మహానుభావులే బుర్ర పీక్కుంటున్నారు మొన్నటి వరకు రామేశ్వరం గురించి, నేను ఎందుకు వీడియో చేయాలి? లాజికల్గా ఆలోచించండి. నేను రామేశ్వరం గురించి నేను ఏమని వర్ణించాలి, నేను ఏమని చెప్పాలి? ఎందరో సామవేదం గారు, చిన్నజీయర్ స్వామి, సత్యభామ గారు, ఇంకెందరెందరో ప్రవచనకారులు, ఆధ్యాత్మిక వ్యక్తులు కూడా దాని గురించి బుర్రలు పీక్కొని ఎందుకు లేని చెప్పి సైలెంట్ అయ్యారు. ఇతను మళ్ళీ నన్ను ఎందుకు రెచ్చగొట్టడం అంటే నేను చేసేయమని చెప్పేస్తే నేను చేసేస్తాను అనుకుంటున్నాడో లేదో మనకు తెలియదు. సో మొత్తానికి అతనైతే నేను ఐడ్ చేయడం జరిగింది. ఎందుకంటే తన కామెంటు జిజ్ఞాసులు అంటారు కదా, తెలుసుకోవడానికి అయితే తను రెడీగా లేడు. అలా అని చెప్పి మేము చెప్పింది వినడానికి లేదు. ఎవరైనా సరే ఒక ప్రశ్నకి లేదంటే ఒక ఆన్సర్ కావాలనుకున్నప్పుడు ఎవరన్నా అడగాలి, తప్పులేదు, అది ఎట్టి పరిస్థితుల్లోనే తప్పులేదు. అలా కాకుండా ప్రశ్న వెయ్యడం వేరు, ప్రశ్నించడం వేరు. తను ప్రశ్నిస్తున్నాడు తప్ప ప్రశ్న వేయడం లేదు. అయితే మీరు చేయొచ్చు కదా వీడియోలు అన్నాడు. నేను అన్నా నాకు అవసరం లేదు, ఆ కంటెంట్ చేయాల్సిన అవసరం లేదు, చాలామంది చేసిన వాళ్ళు ఉన్నారు, నాకైతే అవసరం లేదు, మీకు మీరు చేయాలి అనుకుంటే మీరు చేయండి, తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు చేయండి, నాకైతే అవసరం లేదు అని కామెంట్ పెట్టండి. నేను రిప్లై ఇచ్చాను. ఇంకా అది ఎలా అంటే గొడవలా జరుగుతుంది అనమాట. గొడవలా జరుగుతుంది అన్నాడు, నాకు మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటే, నా ఇష్టం, నాకు చేయాల్సి అనిపిస్తే చేస్తాను, నాకు చేయాలని అవసరం అనిపించలేదు కాబట్టి నేను ఆ వీడియో చేయలేదు అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, సత్యభామ గారి పైన ఇప్పుడు ఎన్నో రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు అంటే ఇప్పుడు సత్యభామ గారిని యూట్యూబ్లో లేకుండా చేయాలి అనేది వాళ్ళ ఎజెండా అనమాట. ఎందుకంటే ఎన్నో రోజుకో రకాల పూజలు, రోజుకో రకాల రెమెడీలు, ఇవన్నీ సాగట్లేదు కదా. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఉందనుకోండి, ఈ వరలక్ష్మి వ్రతాలకి ఎన్నో రకరకాల బొమ్మలు, అంటే ఆ కాళ్ళు చేతులు ఒక క్లాత్తో చుట్టి దాంట్లో దూదులు తోసి తను ఒక బొమ్మలా తయారు చేసి ఈ బొమ్మకు పూజ చేస్తున్నారా, కలశానికి పూజ చేస్తున్నారా, అసలు పూజ ఎలా చేస్తున్నారు, ఇలాంటి ఎన్నో క్వశ్చన్లు, గవ్వలు గొబ్బలు, ఆగ్నేయ దీపాలు, ఉప్పు దీపాలు, పప్పు దీపాలు అనుకుంటూ వీడియోలు చేసే వాళ్ళందరూ, ప్రమోషన్ చేసే వాళ్ళందరూ, ఇలాంటి వాళ్ళందరూ కూడా నోరు మూతపడ్డాయి. అబద్ధపు ప్రచారాలు మిగతా ఎన్నెన్నో అన్ని ఖండిస్తూ ఆమె వీడియోలు చేస్తూనే ఉన్నారు. ఏంటంటే ఒక ఆడ మనిషి, ఒక స్త్రీ యూట్యూబ్లో నిలబడడం వాళ్ళకి ఇష్టం లేదు, మిగతా వాళ్ళకి ఇష్టం లేదు. అలాగే ఆవిడని అణగదొక్కాలి అనే ఎజెండాతో పర్సనల్గా గ్రూప్స్ పెట్టడం, తన గురించే టార్గెట్ చేస్తూ మాట్లాడడం, నైట్ 1 గంట వరకు గ్రూప్స్ పెట్టుకొని మాట్లాడడం, తన పేరుని, తన ఛానల్ పేరుని రకరకాలుగా వాడడం, తను ఏంటంటే తను డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారు. కానీ తను డిస్టర్బ్ అయ్యే మనిషి అయితే కాదు సత్యక్క, అసలు డిస్టర్బ్ అయ్యే మనిషి కాదు. తను తలుసుకుంటే ఎంతో కాదు, ఆల్రెడీ లాస్ట్ టైం ఒక కేసు పెట్టి కూడా చూపించారు. కానీ ఎందుకులే మన వాళ్ళు, మన హిందువులు, మనం ఒకటే అని చెప్పి తను ఎన్నోసార్లు చెప్తూ ఉంటారు. మన వాళ్ళని మనమే చేరతీయాలి, మన వాళ్ళని మనమే ఒక్కొక్కసారి వాయిస్ రేస్ చేస్తారు. కానీ తను ఎంత బాధపడతారో తెలుసు, వాయిస్ రేస్ చేసి అనవసరంగా అన్నాను కానీ అంటుంటారు. కానీ అలా అనకపోతే మన వాళ్ళు మారరు, మనం కూడా మారం. కొన్ని కొన్నిసార్లు మన తల్లి, మన తండ్రి మనం తిడతారు, అలా అని చెప్పేసి మనం అంటే ఇష్టం లేకపోవడం మనం కాదు. సత్యభామ గారు మైండ్ సెట్ కూడా అదే. అంటే నేను ఎక్కువ డప్పు కొడుతున్నాను కాదు, అలాగని చెప్పి ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను. నాకు సత్యభామ గారు ఈ వీడియో చేయమని కానీ ఎలాంటి వీడియో ఎలాంటి సలహా సంప్రదింపులు లేకుండా నా యొక్క అభిప్రాయాన్ని మాత్రమే చెప్తున్నాను. అందుకే సత్యభామ గారు రామేశ్వరం గురించి కూడా కొంత మేరకు మాట్లాడి ఆ వీడియో అంతటితో ఆపేశారు. ఎందుకు మనలో మనకి గొడవలు ఎందుకని. ఆవిడ గొడవ పెట్టుకోవాలి అని అనుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఎన్నో గొడవలు పెట్టాలి, కానీ ఆ గొడవలు ఏవి తను పెట్టుకోదలుచుకోలేదు. కాబట్టి ఈ మధ్య కాంట్రవర్సీ వీడియోలు కూడా ఎప్పటి నుంచో 1 ఇయర్ని తగ్గించుకుంటూ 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 వచ్చింది ఆవిడ. కానీ మిగతా అన్ని సాంప్రదాయాలను గౌరవిస్తూ అన్ని సాంప్రదాయాలకి మాట్లాడుతూ సందర్భం వచ్చినప్పుడు వీడియోలు చేస్తూనే ఉన్నారు తప్ప కానీ వీళ్ళ మాత్రమే ద్వేషులు, వీళ్ళ మొహాలు చూడకూడదు, వీళ్ళు చెప్పింది వినకూడదు అని చెప్పి చెప్పలే. మోసపోవద్దు, ఇలా జరుగుతుంది, ఇలాంటి వాటికి మీరు వెళ్ళొద్దు, మీరు సామాన్య హిందువులు, నిరుపేదలు, కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా చెప్పడం అనేది ఒక ఆడ మనిషి ఇద్దరు పిల్లలతో చేయడం అనేది చాలా టఫ్ టాస్క్ అనమాట. నేనే చెప్పను, నాకే వీడియోలు చేయడానికి టైం ఉండదు. అలాంటి సిచ్యువేషన్లో ఆవిడ వీడియోలు చేయడం చాలా అవసరం, అలాగే చాలా మంచిది కూడా. అయితే మిగతా వాళ్ళకి ఎలా కన్వే అవుతుందో, ఎలా అర్థమవుతుందో అయితే మాకైతే అర్థం కావట్లేదు. ఎవరిష్టం వాళ్ళది, చూసే వాళ్ళు చూస్తారు, నేను చూడమని ప్రమోట్ చేయట్లేదు అలా అని చెప్పేసి తిడుతున్నారని చెప్పి నేను ఏం మాట్లాడలేదు. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే రామేశ్వరం గురించి నేను వ్యక్తిగతంగా నేను స్పందించాల్సిన అవసరం అంతకన్నా లేదు. సత్యభామ గారు కూడా స్పందించాల్సిన సందర్భం వస్తే ఖచ్చితంగా ప్రమాణాలు, సాక్ష్యాధారాలు, అలాగే సపోర్ట్గా వాదం పెట్టడానికి బ్రాహ్మణులు అందరూ ఆవిడ తలుచుకుంటే ఒక్క రోజులోనే ఆమెను ఏర్పాటు చేయగలరు. కానీ రెచ్చగొడేసి మొహాలు చూపించకుండా ఏదో రెండు ముక్కలు మాట్లాడేసామా సరిపోయిందని కాదు. ఎవరైనా దమ్ముంటే ఎవరితోనైనా మాట్లాడాలనుకుంటే మొహం చూపించుకొని నువ్వెంత నేనెంత రా తేల్చుకుందని మాట్లాడాలి తప్ప కానీ మొహాలు దాచుకొని ఏవేవో మాట్లాడు, పర్సనల్ విషయాలు తీస్తూ యూట్యూబ్లో లేకుండా చేద్దాం, తను ఛానలే లేకుండా చేద్దాం, తన వాయిస్ ఏ వినిపించకూడదు అనేది అదొక రాక్షసత్వం. ఎందుకంటే మీరు నమ్మే భగవంతుడు ఇలాంటి వాటికి మీకు సహకరిస్తాడేమో. ఎవరైనా ఎండ్ ఆఫ్ the day ఆ భగవంతుడి పాదాలే పట్టుకునేది. మనం ఎలాంటి భావంతో ఎలాంటి వాళ్ళని రెచ్చగొడుతున్నాం అనేది తెలుసుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. రెచ్చగొట్టినా రెచ్చిపోవడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. ఇది అందరికీ కన్వే అవుతుందని చెప్పేసి ఒకరు కాదు, తనకి ఆల్రెడీ ఇవ్వాల్సిన రిప్లై ఇచ్చేసి నేను బ్లాక్ చేయడం జరిగింది. ఇది మిగతా వాళ్ళకి అర్థం అవుతుంది, తగలాల్సిన వాళ్ళకి తగులుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇదన్నమాట ఈ వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.